వేల సంవత్సరాలుగా బానిసలుగా మార్చి సమాజంలోని అధిక భాగం జనాభాకు అనేక హక్కులు లేకుండా చేసిన మనుస్మృతిని అంబేద్కర్ ఈ రోజు దగ్ధం చేశారని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద సంపత్ అన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 1927 డిసెంబర్ 25న మనుస్మృతిని దగ్ధం చేశారు. ఈ రోజుతో 97 సంవత్సరాలు గడిచిపోయాయని ఈ సందర్భంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రామ్ నగర్లోని కేవీపీఎస్ జిల్లా కార్యాలయంలో భారత రాజ్యాంగం మనుస్మృతి అనే అంశంపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి హాజరైన ఆయన మాట్లాడుతూ ప్రపంచ మేధావి అయిన అంబేద్కర్ సమాజంలోని అధిక సంఖ్యలకు హక్కులు లేకుండా చేసిన మనుస్మృతిని ఈరోజు దగ్ధం చేశారని ఆయన అన్నారు. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు మనుస్మృతికి వ్యతిరేకంగా లౌకికవాద దృక్పథంతో రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం ఐక్యంగా పోరాడాలని, ఆ విధంగా కృషి చేస్తున్న కేవీపీఎస్ హన్మకొండ జిల్లా కమిటీకి రైతు సంఘం అండగా ఉంటుందని భరోసానిచ్చారు. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కార్యదర్శి మంద సంపత్ మాట్లాడుతూ వేల సంవత్సరాలుగా బానిసలుగా మార్చి సమాజంలో అధిక భాగం జనాభాకు అనేక హక్కులు లేకుండా చేసిన మనుస్మృతిని అంబేద్కర్ గారు ఈరోజు దగ్ధం చేశారని అన్నారు. నేడు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అదే మనుస్మృతిని భారత రాజ్యాంగంగా ఈ దేశంలో అమలు చేస్తామని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మారుస్తామని తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుందని ఆయన అన్నారు. అందులో భాగంగా బీజేపీ పాలిత రాష్ట్రాలలో మత కలహాలు సృష్టించి, కులాలు తెగల మధ్య అల్లర్లు సృష్టించి తమ మత ఎజెండాను అమలు చేయడానికి రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లు అమలు కాకుండా ప్రభుత్వ రంగ సంస్థలకు ప్రైవేటు పరంగా చేస్తుందని ఆయన అన్నారు. ఈ సమావేశంలో కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు ఓరుగంటి సాంబయ్య, మత్స్య కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి గొడుగు వెంకట్, ఉమాకర్, మధుకర్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.